నమస్తే, welcome to star nine news. ముందుగా స్టార్ నైన్ న్యూస్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆదిలాబాద్ జిల్లాలో గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వంలో చనక are Korata project వద్ద ఎలాంటి పనులు చేపట్టకపోయినా ఎనిమిది వందల మంది పోలీసులు హెలికాప్టర్లో పర్యటనకు వచ్చి బటన్ వేసి వెళ్లిపోవడం అంటే ప్రజాధనం వృధా చేయడమేనని, ఎందుకు నిరసిస్తున్న మమ్మల్ని అర్ధరాత్రి నుండి అక్రమ అరెస్టులు చేయడం అప్రజాస్వామికమని, అసెంబ్లీలో ప్రజల సమస్యలపై మా నాయకులు మాట్లాడితే మైక్ కట్ చేస్తారని, రైతుల కోసం ధర్నా చేస్తే పోలీసులను పెట్టి ఇబ్బందుల పాలు చేస్తారని, రైతులు ఆరుగాలం కష్టపడి సోయా పంట పండిస్తే కొనడం లేరని, ఎందుకు కొనరు అన్నందుకు అరెస్టులు చేస్తున్నారని, మీరిచ్చిన హామీలలో ఏ ఒక్కటి కూడా పూర్తి చేయడం లేదని, చనకా కొరట ప్రాజెక్టులకు మీ ప్రభుత్వం ఒక్క రూపాయి విడుదల చేయక పేపర్లో ఛానళ్లలో మాత్రమే మంజూరైనట్టు ఇచ్చి ఇప్పుడు బటన్ వేయడానికి రావడం బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా నిరసిస్తుందని, ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా ప్రజాధనం వృధా కాకుండా ఉండడానికి, ప్రజలకు మేలు జరగడానికి మేము భయపడమని, ఎన్ని కేసులు చేసుకున్నా చేసుకోండని మాజీ మంత్రి జోగు రామన్న అన్నారు.
ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చనాకా కోట నీళ్లు వదలటానికి వస్తున్నాడు. మేము ఆయన సూటిగా మొదటి నుంచి ప్రశ్నిస్తున్నాం, నీళ్లు వదలటానికి వస్తున్నావు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అసలు ఒక్క ఎకరానికి కాదు ఒక్క గుంటకు కూడా నువ్వు వదిలినటువంటి నీళ్లు ఏ రైతు పొలానికి రావు. మరి ఎలా ఏ ప్రాజెక్ట్ అయినా, ఏ బ్యారేజ్ అయినా, ఏ రిజర్వాయర్ అయినా విఐపీలు వచ్చి నీళ్లు విడుదల చేస్తే ఎంతో కొంత ఎకరాలకు నీళ్లు వారేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకొరకే గతంలో మా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ దశలైతే పనులు ఉన్నాయో, అది బ్యారేజ్ కావచ్చు, అది పంప్ హౌస్ కావచ్చు, అది మెయిన్ కెనాల్స్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, మేము ఏవైతే పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ పనులు చేసినామో, మా ప్రభుత్వం అయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాటినా నయా పైసా మీరు కేటాయించలేదు, నయా పైసా పనులు అక్కడ జరగలేదు. మీరు నీళ్లు వదలటానికి వచ్చినా ఒక్క ఎకరానికి నీళ్లు రావు. కాబట్టి మేమేమంటున్నామంటే, నీకు ఒక నయా పైసా పెట్టకుండా నువ్వే పని చేయకుండా అక్కడ నీళ్లు వదలటానికి నీకు అర్హత లేదు. నీకు అర్హత లేదని చెప్పే నువ్వు ఎట్లా వచ్చి బటన్ నొక్కుతావు, ఎందుకు నొక్కిపోతావు నీళ్లు రానప్పుడు? ఇది అవసరమా?
కాబట్టి నువ్వు ఇలా ప్రజలను మరొకసారి మోసం చేయటానికి మళ్ళా వచ్చి ఇప్పుడు ఎన్నికల స్టంట్ అని చెప్పి ఇలా మరలా మోసం చేసి పోతుంటున్నావు. నీ ఆరు గ్యారెంటీలు మోసం చేసినావు. రైతులకు రైతు భరోసా ఇస్తాను చెప్పి పదిహేను వేలు ఇస్తాను చెప్పి రెండు కిస్తులు ఇప్పటికి ఎగ్గొట్టినావు. ఈ నెలల రైతు బంద్ వేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తే దానికి లేదు. సోయాబీన్ కొనమని చెప్పి ఎప్పటి నుంచో ధర్నాలు చేస్తున్నాం, ఎప్పటి నుంచో రైతులకు సపోర్ట్గా ఉండి బీఆర్ఎస్ పార్టీ చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఇయ్యాల కూడా ఈ ప్రోగ్రాంను అడ్డుకుంటామని చెప్తే పోలీసు వాళ్ళని పెట్టించి రాత్రి అర్ధరాత్రి నన్ను హౌస్ అరెస్ట్ చేయడం, మిగతా మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఇది ఎంత మట్టుకు సబబు? ఇది ఎంత మట్టుకు ప్రజాస్వామ్యం? ఇది ప్రజాస్వామ్య కూని కాదా? అప్రజాస్వామికంగా అరెస్టులు చేసి, అక్రమంగా అరెస్టులు చేసి, అక్రమంగా కేసులు పెడితే ప్రతిపక్ష పార్టీలు భయపడతారా? నువ్వు ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని హౌజు అరెస్టులు చేసినా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం, కొట్లాడుతూనే ఉంటాం. ప్రజాస్వామ్యంలో ప్రజా గొంతుకనై ప్రజల కొరకు మేము కొట్లాడితే ఈ రకంగా అక్రమాలతోటి పోలీసుని బలగాలను పెట్టి పోలీసు బలగాలతోటి నువ్వు నీళ్ళు వదులుతున్నావు. ఎనిమిది వందల మంది పోలీసు ఉన్నారు, హెలికాప్టర్ తోటి వస్తున్నావు పోతున్నావు. ఎందుకు వస్తున్నావో ఎందుకు పోతున్నావో తెలియదు. అసలు ఇది ఎవరికి లాభము లేనప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నావు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నావు కాబట్టి మేము అడ్డుకుంటామని చెప్తున్నాం. లేకుంటే నువ్వు ప్రజా కార్యక్రమాలు చేస్తే మేము కూడా స్వాగతం చెప్తాం. ఆ ప్రాజెక్టు పూర్తి చేయి, దాన్ని పూర్తి చేసి యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం దాన్ని ఉన్నది కాబట్టి అది చేసిన రోజు మేము కూడా వచ్చి మీకు స్వాగతం పలుకుతాం, మీకు కూడా పూలదండలేసి మేము కూడా సన్మానిస్తాం, సత్కరిస్తాం. అప్పటి వరకు రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు ఇటువంటి పోలీసులను పెట్టి ఇటువంటి అక్రమ అరెస్టులు చేసి ఇటువంటి అప్రజాస్వామికంగా చర్యలు తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఇంకా నువ్వు ఎంతైతే బాల్ని గోడ కొడతావో అంత స్పీడ్లో బాలు రిటర్న్ వస్తుందో. మేము ప్రజల కొరకు, మేము రైతుల కొరకు మేము కొట్లాడుతూనే ఉంటాం. మా గొంతుకని ఏమి నొక్కినా, మమ్మల్ని కేసులు పెట్టినా, మమ్మల్ని జైలుకు పంపించినా భయపడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదని చెప్పి ఇంకోసారి.